విశ్వక్ సేన్ మరో వివాదంలో ఇరుక్కుంటున్నారా? సినిమాల కంటే ఎక్కువగా అప్పుడప్పుడు కాంట్రవర్సీలతోనే పాపులర్ అవుతూ ఉంటారు ఈ హీరో. తాజాగా కల్ట్ టైటిల్ ప్రకటించి టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారిపోయారు. ఈ కల్ట్ నాదంటే నాదంటూ విశ్వక్ సేన్తో పాటు ఆ నిర్మాత కూడా పోటీ పడుతున్నారా? అసలేం జరుగుతోంది? ఈ కల్ట్ బొమ్మ ఎవరిదసలు?
2023లో కల్ట్ అన్న పదం బాగా ఫేమస్ అయిపోయింది. అందుకే స్కందలో బోయపాటి ఏకంగా ఓ పాట ఈ పదంపైనే పెట్టేశారు. దానికంటే ముందే నేను కల్ట్ బొమ్మ తీశానంటూ బేబీ సినిమా టైంలో నిర్మాత ఎస్కేఎన్ చేసిన కామెంట్స్ బాగా వైరల్ అయ్యాయి. అంతేకాదు, కల్ట్ బొమ్మ టైటిల్ను రిజిస్టర్ కూడా చేయించారు ఎస్కేఎన్. కల్ట్ బొమ్మ టైటిల్ గురించి ఎస్కేఎన్ ముందుగానే ప్రకటించారు. త్వరలోనే అందులో ఎవరు నటిస్తారో చెప్తానని కూడా తెలిపారాయన. అయితే తాజాగా కల్ట్ పేరుతో విశ్వక్ సేన్ కూడా తను నిర్మాతగా ఓ సినిమాను ప్రకటించారు. దానికి కథ అందిస్తోంది ఆయనే. తాజుద్దీన్ దర్శకుడిగా పరిచయమవుతున్నారు. ఇక్కడే అసలు రచ్చ మొదలైంది. కల్ట్ అనే టైటిల్ తానే రిజిస్ట్రేషన్ చేయించుకున్నానని, అక్కడ ఏ టైటిల్ లేదన్నారు విశ్వక్. మరోవైపు ఎస్కేఎన్ మాత్రం తాను కల్ట్ బొమ్మ అనే టైటిల్ రిజిస్టర్ చేయించానంటున్నారు. నిజానికి బేబీ మేకర్స్, విశ్వక్ సేన్ మధ్య గ్యాప్ చాలా రోజుల నుంచి కనిపిస్తోంది. తాజాగా కల్ట్, కల్ట్ బొమ్మ టైటిల్స్తో అది నెక్స్ట్ లెవెల్కు వెళ్లేలా కనిపిస్తోంది. మరి ఈ వివాదానికి ఫుల్ స్టాప్ ఎక్కడ పడుతుందో చూడాలి.